ఓం. కూడా జలకాలు ఆడుతున్నారు. ఆడుతుంటే మెల్లగా శ్రీకృష్ణ పరమాత్మ కిలకిలా నవ్వాడు. ఆ నవ్వడంతో వాళ్ళందరికీ అనుమానం వచ్చింది, ఎవరో వచ్చారని. చూస్తే చెట్టు పైన పరమాత్మ గోపాలుడు కూర్చొని ఉన్నాడు. ఆ చీరలన్నీ వాళ్ళ వస్త్రాలన్నీ కూడా పక్కన పెట్టుకోండి. అప్పుడు వాళ్ళకి భయం వేస్తుంది. వెంటనే కృష్ణయ్య, ఇది ఏం పనయ్యా నీకు, మా వస్త్రాలు ఎందుకు తీసుకున్నావు? మామా మామా మా వస్త్రాలను కొనిపోకు, మా వస్త్రాలను కొనిపోకు, మామా మా మానం వెళ్ళగొనుట మంచిది కాదు, ఓబో ఇది తగదు కృష్ణ. వాళ్ళు ఇక్కడ వ్యాస భగవాన్ల వారు మామా మా వస్త్రములు ఎలా ముట్టెదవు, మా వస్త్రములు ఎలా ముట్టెదవు, ముట్టెదవు అంటే పట్టుకుంటున్నావు, మా వస్త్రాలు ఆడవాళ్ళ వస్త్రాలు ఎందుకు తాకుతున్నావు, దానికి ఎందుకు పోయావు? మా మా వస్త్రాలు అంటే మా యొక్క వస్త్రాలు అని చెప్పడం అక్కడ సంబోధనలో మామ అంటే మీ మామ వరుసైనటువంటి వాళ్ళతో మేళమాడడం, మేళమాడడం అంటే సరసాలాడడం, బావ మరదలు సరసాలు ఉంటుంది కదా, అట్లాగా వాళ్ళు ఆ సరదాలోనే చెప్తున్నారు, మా మామ వస్త్రాలు ముట్టకు, మామ మా వస్త్రాలు కొనిపోకు పోకు, మా మదిన్ దయచూపము, మమ్మల్ని దయ ఉంచి మా వస్త్రాలు ఎత్తుకోవచ్చు స్వామి, ఎందుకు తీసుకుంటున్నావు అని అడిగాడు అని అంటున్నారు. మా మానసహరణ హృదయ, మా మనసును కూడా దోచేసినావు నువ్వు, కనుక అలాంటి పని చెయ్యకు, పో పోకు అంటారు. ఆ తర్వాత మా మానసాన్ని మా మానాన్ని కాపాడు నువ్వు అని అంటాడు. ఇలా అన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఒకటి చెప్తాడు, మీకు మీరందరూ కూడా నా యొక్క ప్రేమను కోరుకుంటున్నారు కనుక నా మీద మీకు నిజమైనటువంటి ప్రేమ ఉంటే, నా మీద మీకు భక్తి శ్రద్ధలు ఉంటే మీరు బయటకు వచ్చి తీసుకొని పొండి అంటాడు. గోపాలకులంతా బాలకులంతా కూడా అక్కడ నిలబడుకుంటారు, అందరూ వెనకాల కూర్చోంటారు, వెనకాల నిలబడి చూస్తూ ఉంటారు మొదల మాట నుంచి. కృష్ణ, ఇది నీకు తగునా? మేము ఎలా వచ్చేదయ్యా, బట్టలే లేవు మా ఒంటి మీద, బట్టలు లేకుండా ఉన్నాము. గొంతు వరకు ఇళ్లల్లో ఉన్నారు వాళ్ళు, గొంతు వరకు ఇళ్లల్లో ఉన్నారు. అప్పుడు ఎప్పుడైతే కృష్ణుడు గుర్తు చూపించిందో, ఎట్లయ్యా వచ్చేది, మమ్మల్ని ఎందుకు పైకి రమ్మంటావు, మా మా మానం ఏమయ్యేది, మా ప్రాణం విలవిల్లాడుతుందయ్యా, అందులో పైన చలి చాలా చలి పెడుతుంది, మాకు వణుకొస్తూ ఉంది, దయచేసి మా వస్త్రాలు మాకు ఇచ్చేయ్యా అంటారు వాళ్ళు. మీ వస్త్రాలు మీరు నీళ్ళల్లో ఉంటే నేను ఎలా ఇస్తాను, వచ్చి పైకి రండి, పైకి వచ్చి తీసుకుపోండి అంటారు. పైకి రమ్మడం నీకు భావ్యమా అది, అందరూ ఉన్నారు, మేము స్త్రీలము, మా మానమేమవుతుంది అని అంటే అదంతా నాకు తెలియదు, మీరు నా భక్తులైతే, నా ప్రేమికులైతే, నిజంగా నన్ను ఆరాధిస్తున్న వాళ్ళైతే రండి, ఈ యొక్క అభిమానాన్ని విడిచిపెట్టండి, మానం అనే అభిమానాన్ని విడిచిపెట్టండి. ఎవరి ముందర విడిచిపెట్టాలి? పరమాత్ముని ముందర. మానం అభిమానం అనేటివి ఉంచుకోకూడదు అని చెప్పడానికైనా వాళ్ళు నమ్మంటాడు. వాళ్ళు రారు. ఇక నేనైతే బట్టలు ఇవ్వను, ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వను అంటే ఇక వాళ్ళు చేసిన విధి లేకుండా నేను ఈ నందరాజుకి నేను పోయి ఖచ్చితంగా నీ మీద ఫిర్యాదు చేస్తాం మేమంతా అంటారు. నందరాజు ఆయన వృద్ధులైపోయారు, ఆయన మీ మరేం ఆలకిస్తాడు? ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి బయటపడితే కదా ఆయన దగ్గరికి పోయేదానికి. మీరు ఇక్కడి నుంచి బయటకు పోకుండా ఆయన కదా చెప్తారు, బయటికి పోవాలంటే నేను ఇవ్వాలి వస్త్రాలు, కనుక రండి అంటాడు. అయ్యా ఏమిటి నీ ఇది, ఏమిటి నీ మాయ, ఎందుకు మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నావు? స్త్రీలు స్త్రీలకు మానమే ప్రాణం కదా, మానమే ధనం కదా, అన్ని సకల సంపదలు మానవే కదా స్త్రీలకు, ఈ మానాన్ని మేము ఎలా వదిలిపెట్టి రావడం అంటాడు. అయితే నేను ఇవ్వను కదా అంటాడు కృష్ణుడు. అయితే నేను ఇవ్వను, నేను చెప్పిన మాట అంటే మాటే, మీరు వస్తేనే మీకు ఇస్తాను, లేదంటే ఇవ్వను. మీరు వస్తేనే, వస్తేనే అంటే మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా రావాలి? భక్తితో ప్రేమతో రావాలి. నా మానం పోతుంది, నా ఇది పోతుంది, అది పోతుంది, శరీరాభిమానం వద్దు. శరీరాభిమానం ఉన్నంత వరకు నన్ను చేరుకోలేరు మీరు అని చెప్పడానికి పరమాత్మ ఆత్మజ్ఞాన తత్వాన్ని ఇక్కడ అద్భుతంగా వివరిస్తారు వ్యాస భగవాన్ గారు. పరమాత్ముడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు పరమాత్ముడు అంటే సృష్టి అంతానే ఉన్నవాడు, అందరి జీవుల్లో ఉన్నవాడు. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం.